వచనం చూడండి. విత్తులు విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను కూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమియు లేకపోవును.
లేకపోవును.
విత్తులు వేసే కాలంలో సోమరి ఏం చేస్తాడంటే దున్ని విత్తనాలు వేయడంట. ఆ విత్తనాలు వేసే టైంలో విత్తనాలు వేయకపోతే మరి తర్వాత మనకేమి దొరకదు, పంటే ఉండదు కదా.
కోతకాలమున పంటను గూర్చి వాడు విచారి.
ఆ విత్తనాలు వేసే టైం ఇది. మరి దేవుని వాక్యం అనే విత్తనాలు మన హృదయంలో వేసే టైంలో మనం వేయకపోతే తర్వాత మనకేమీ దొరకదు. సోమరి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం లోకంలో గొడ్డులు కష్టపడినట్టు కష్టపడతా ఉంటారు కానీ ఆ వాటికన్నా కొంచెం రెస్ట్ దొరుకుతుందేమో కానీ వీటికి రెస్ట్ దొరకదు. అలాంటి అనుభవిస్తున్నా కానీ దేవుని విషయంలో సోమరులు గొడ్డు చాకిరీ చేస్తా ఉంటారు లోకంలో. విపరీతమైన నిద్ర ఉండదు, తిండి ఉండదు, దివారాత్రములు గొడ్డు చాకిరీ చేస్తారు. కానీ దేవుని విషయంలో బలంగా ఉందాం, గట్టిగా ఉందాం, దేవునిలో నిలబడదాం, దేవుని కోసం శ్రమ పడదాం, దేవుని కొరకు మన శక్తిని బలాన్ని వెచ్చిద్దామనే ఆలోచన. అంటే దేవుని విషయంలో సోమరులు అన్నమాట. వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. అసలైన సోమరులు ఆ పని లోకంలో పని కూడా చేయకుండా ఉండే సోమరులు ఉన్నారు, వాళ్ళ గురించి కాదు. కానీ దేవుడు తెలిసి కూడా దేవునిలో ఉండరు కదా, వారి గురించి మాట్లాడు. వారు ఏంటంట, విత్తనాలు వేసే టైంలో ఆ దున్ని విత్తనాలు వేయరంట. అప్పుడు తిని తాగి ఎంజాయ్ చేస్తారంట. తర్వాత పంట గురించి విచారిస్తారంట. మరి అట్లెట్లొస్తుంది పంట? విత్తనం లేకుండా పంట ఎట్లొస్తుంది? అప్పుడు ఏమీ మిగలదు. అందుకే దేవుడు ఇంత మరి విస్తారముగా సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. సువార్త అనే విత్తనాలను విత్తనాలను చల్లుతా ఉన్నాడు. ఆ విత్తనాలు వ్యర్థముగా పోతున్నాయి. పంట కోసం ఎదురు చూస్తున్న విత్తనాలు లేకుండా పంట ఎట్లా వస్తది? విత్తనాలు వేసే టైంలో నువ్వు విత్తనాలు వేయకపోతే పంటను ఎలా కోస్తావు? ఇది దీని యొక్క అర్థం. ఈ ఈ మాట నేను ఈరోజు ధ్యానించిన దేవుడు నిజంగా నాతో ఎంతో బలముగా మాట్లాడాడు. అంటే విత్తనాలు వేసే టైంలో ఆ సమయంలో జాగ్రత్తగా ఉంటేనే, అంటే సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఆ సువార్త అనబడే విత్తనాలు, వాక్యములు, దేవుని మాటలు అనే విత్తనాలు మన హృదయమును, అంటే మన హృదయమును దున్నుకొని, అంటే దున్నుకొని అంటే ఆ నలగగొట్టుకొని, దున్నుకొని అంటే ఆ విత్తనాలు లోపలికి రావాలి అంటే మన హృదయం దున్నబడాల. బండల మీద విత్తనాలు నిలవవు కదా. ఇప్పుడు అదే సమస్య, మొండి బండలు, బండ వంటి హృదయాలు. దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడో, ఎందుకంత పాత నిబంధనలు అంత ఉగ్రత ఎందుకు వచ్చిందో తర్వాత నాకు అర్థమైంది. మొన్ననే ధ్యానించిన కదా లాస్ట్ టైం, లోబడిన వాళ్ళని ప్రజలు. ఆ మాటలు చల్లు.